హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రోటీన్ దోశ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. బియ్యము మినపప్పు లేకుండా ఇలా అప్పటికప్పుడు ఈ ప్రోటీన్ దోశ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు దోశ తినాలనిపిస్తే ఈ దోశనైతే వేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ దోశ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకోండి. వీటినే మసూర్ దాల్ అని కూడా అంటారు. ఇవి కూడా ఒక రకమైన కందిపప్పే. నార్మల్గా మీరు కందిపప్పు తెచ్చుకునే స్టోర్స్లోనే దొరుకుతాయి. ఇందులోనే ఒక పావు కప్పు దాకా పెసరపప్పు వేసుకొని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి కొన్ని నీళ్లు వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్లో పప్పు అంతా నానిపోతాయి. మీకు టైం ఉంటే వన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. నేనైతే హాఫ్ అన్ అవరే నానబెట్టాను. చక్కగా పెసరపప్పు అండ్ కందిపప్పు రెండు నానిపోయాయి. ఇప్పుడు మరలా ఒకసారి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోండి. ఇక వీటిని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ గ్రైండ్ చేసుకోవాలి. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఒక కప్పు ఓట్స్ తీసుకుంటున్నాను. మీరు ఏ ఓట్స్ అయినా తీసుకోవచ్చు, ఒక్క కప్పు తీసుకోండి. అండ్ బరువు తగ్గాలనుకునే వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా హెల్దీ, ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఇక ఈ ఓట్స్ని కూడా మెత్తగా పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత నానబెట్టుకున్న ఈ కందిపప్పు పెసరపప్పుని కూడా మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకొని ముందుగా మనం ఓట్స్ పౌడర్ వేసుకున్న బౌల్లోనే ఈ పిండి మొత్తాన్ని వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని గరిటతో బాగా కలిపేసుకోండి. ఈ ఓట్స్ పౌడర్ అంతా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. పిండి ఇంత థిక్గా కాకుండా కొంచెం పల్చగా ఉండాలన్నమాట. ఈ థిక్గా ఉన్న పిండితో ఫస్ట్ దోశ వేశాను, కాస్త మందంగా వచ్చినట్లుగా అనిపించింది. సో అందుకోసం మరలా కొంచెం వాటర్ వేసుకొని పిండిని పల్చగా చేసి దోశ వేసుకున్నాను. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా పల్చగా కూడా వచ్చింది. ఇందులోకి మీకు సోడా కూడా అవసరం లేదు. అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న వెంటనే ఇలా దోశలు వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా దోశ పిండిని కొంచెం పల్చగా చేసుకొని దోశలు వేసుకున్నారంటే చాలా చక్కగా పల్చగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి దోశలు. ఇలా వేసుకున్న దోశ మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత ఫోల్డ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే మీకు నచ్చిన చట్నీతో అద్భుతంగా ఉంటాయి. ఇలా మీరు ఈ పిండితో మీకు నచ్చిన దోశలు ఎలా అయినా వేసుకోవచ్చు. Like egg dosa, masala dosa, onion dosa, ఇలా రకరకాల దోశలు వేసుకోవచ్చు. ఇదే పిండితో చాలా అంటే చాలా హెల్దీ. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, హెల్దీగా బ్రేక్ఫాస్ట్ ఉండాలి అనుకునే వాళ్ళు పిల్లలకు ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఏ చట్నీతో అయినా సరే అద్భుతంగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. ఈ ప్రోటీన్ దోశ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.